నమస్కారం ప్రజలారా. మా పార్టీలో పెద్ద తలకాయగా పెద్ద దిక్కుగా ఉండేటువంటి ఒక మనిషి, అదేవిధంగా చూసుకుంటే చిత్తూరు జిల్లాకు బడా డాను, అటు బెంగళూరు బార్డర్ అయినా ఇటు చెన్నై బార్డర్ అయినా ఆయన చెప్పేదే వేదం, ఆయన చెప్పిందే జరుగుతుంది. ఆయన ఎవరో కాదు, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆ పెదిరెడ్డి రామచంద్రారెడ్డి నేను గతం నుంచి చెబుతానే ఉన్నా, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలు ఎక్కువైపోయినా మన పార్టీలో. ఆ ఓ పెదిరెడ్డి అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా ఓవర్గా చేస్తున్నారు, మనకు చాలా ఇబ్బంది అవుతుంది. రౌడీయిజంగా కాదు మనసులను మనం దగ్గరికి తీసుకునేది, ప్రేమతో దగ్గరికి తీయాలంటే మనకు ప్రేమలు, విలువలు, విశ్వసనీయత ఇట్లాంటివన్నీ పెద్ద పెద్ద మాటలు మనకు చెప్పొద్దురా నువ్వు అని చెప్పి మన పార్టీలో ఉండేవాళ్ళు అనటం జరిగింది. అందులో భాగంగా పెదిరెడ్డి నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నా, భూదందాలకు పాల్పడుతున్నాడు, భూ అక్రమాలు బ్రహ్మాండంగా చేస్తున్నాడు. చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎక్కడైనా ప్రభుత్వ ల్యాండ్ కానీ ల్యాండ్ ఇంకొక రకమైనా ఇంకొక రకమైనా సరే దందాలు విపరీతమైనటువంటి దందాలు చేస్తున్నాడు, ఒకరు కట్టడి చేయండి అని చెప్తున్నాను. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తా ఉంటా, మా వైసీపీ పార్టీ వాళ్ళు బ్రహ్మాండంగా భూదందాలు చేసినారు, ఇంకా రకరకాలుగా చేసినారని నేను చెప్తానే ఉన్నా కదా గతం నుంచి. అందులో భాగంగానే అదే పరిస్థితుల్లోనే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దందా ఏందనేది వెలుగులోకి వచ్చింది, తెలిసింది కాబట్టి. ఇప్పుడు దొంగతనం బయటపడింది, ఎందుకు బయటపడింది? దొరికినాడు కాబట్టి. దొరకకుండా ఉంటే దొరే కదా, దొరికినాడు కాబట్టి దొంగ అంటున్నారు. ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తోచాడు కాబట్టి ఇంత తోచాడు అంటున్నారు. సరే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎన్ని ఎకరాలు భూదందా చేసినాడు, ఎన్ని ఎకరాలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అటవీ శాఖ కూడా తోయటమే. ఇప్పుడు ఏడైనా సరే కోడి అంటే గుడ్లు పెడతాది, మేక అంటే పిల్లలు ఎంతది, భూమి ఇంకా పెరుగుతా పోతుందా? భూమి పెరుగుతా పోతుంది అంటయా? ఆన్లైన్ లో రికార్డులో ఉండేది ఒకటి, అడంగల్లో ఉండేది ఒకటి, రకరకాలైనటువంటి దందాలు చేశారు, రకరకాలైనటువంటి అవినీతికి పాల్పడినారు. సరే, ఏందనేది ఒకసారి చూద్దాం. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక పేపర్లో వచ్చిన కథనం ఏందనేది ఒకసారి చూద్దాం. ఈ రోజు వచ్చినటువంటి పేపర్లో అడవిలో అక్రమ సామ్రాజ్యం, మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబ ఆధీనంలో పదుల కొద్ది ఎకరాలు. అదేవిధంగా ఎఫ్ఎంబిలో రెండు ఇరవై మూడు పాయింట్ అరవై తొమ్మిది ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకునింది నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలు. అదేవిధంగా అడంగల్లో వచ్చేసరికి ఏకంగా డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఐదు ఎకరాలు అటవీ భూమిని ఆక్రమించారని అనుమానం. అనుమానం ఏం లేదు, ఇప్పుడు అటవీ భూమిని ఆక్రమించారని అనుమానం అని ఉన్నది. సరే, అటవీ భూమిని ఎందుకు ఆక్రమించకూడదు? పుష్ప సినిమాలో ఏ విధంగా అయితే చేశారో అదే విధంగా మావాడు కూడా ఇప్పుడు పుష్ప సినిమాలో ల్యాండ్ అడవిలో సెట్ చేసుకున్నారు, అడవిలో పోలేం కాబట్టి అటవీ శాఖకు సంబంధించినటువంటి భూమిని దోసుకొని బ్రహ్మాండమైనటువంటి గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు ఆడ. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎవరు కూడా మనకు సహకరించరు, మన దగ్గరికి రారు.
ఓ పోలీసు వాళ్ళు ఎవరు మన దగ్గరికి వచ్చే పరిస్థితులు లేదు. అదే విధంగా చూసుకుంటే పోలీసు వాళ్ళ పక్కన పెడితే నక్సలైట్లతో ఏమన్నా సంబంధాలు ఉన్నాయా అంటే గతంలో మనం ఏందనేది సరే అది పక్కన పెడితే మన ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నక్సలైట్లతో ఏమన్నా సంబంధమా? పోలీసు వాళ్ళు మన దగ్గరికి రారు, మన సెక్యూరిటీ ఉండరు, మనం ఆ గెస్ట్ హౌస్ లో కూర్చొని ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏమన్నా నక్సలైట్లు ఏమన్నా పెట్టుకొని ఉన్నాడా, ఆయనకి ఏమన్నా సెక్యూరిటీగా ఫోన్ కొడితే వచ్చేట్టుగా అనేది కూడా అనుమానాలు వచ్చినాయి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి. నాకేం కాదనుకో, అనుమానాలు వచ్చినాయి. మరి దాన్ని బట్టి ఏం మాట్లాడతారో కూడా చూద్దాము. అదేవిధంగా సువిశాల వ్యవసాయ క్షేత్రం మధ్యలో విలాసవంతమైన భవనం, మార్కెట్ కమిటీ నిధులతో సొంత ఎస్టేట్ వరకు రోడ్డు, బ్రహ్మాండంగా రోడ్డు కూడా వేసుకున్నాడు, ఏం ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆ రోడ్డు కూడా మేము మాకు అవసరమే కదా, రోడ్డు ఎందుకు అవసరం లేదా, రోడ్డు బ్రహ్మాండంగా మాకు అవసరమే, అందుకని చెప్పి రోడ్డు కూడా వేసుకోవడం జరిగింది. అదే విధంగా అక్కడ ఏదో మామిడి చెట్లు కూడా వేసినాడు, మరి ఇంకేం చెట్లు వేసినాడో ఏమో తెలియదు, బెంగళూరుకు దగ్గర మరి ఏం చెట్లు వేస్తున్నాడో, మరి ఆ చేలో నుంచి ఏం పంపించారో ఏందో, మరి ఈ అటవీ శాఖకు సంబంధించినటువంటి భూమిని దోసినాడు అని చెప్పి అనుమానం అని చెప్పి అయితే ఆ ఈ రోజు అయితే వేయటం జరిగింది ఈనాడులో. సరే ఏందనేది చూద్దాము. కోడి గుడ్డు పెట్టినట్లు మేక పిల్లల్ని ఈనినట్టు భూమి కూడా పిల్లల్ని కంటుంది అని మీకు తెలుసా? పోనీ పిల్లలు ఎదిగినట్టు భూమి కూడా రోజు రోజుకు పెరగడం ఎక్కడైనా చూసారా? అలాంటి అద్భుతాన్ని చూడాలంటే చిత్తూరు జిల్లాలోని పులిచెర్ల మండలం మంగళంపేట సమీపంలో అడవిలో మాజీ మంత్రి వైకాపా ప్రభుత్వం నంబర్ టూగా వెలిగిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవసాయ క్షేత్రానికి వెళ్లాల్సిందే. అక్కడ భూమి రోజు రోజుకు పెరుగుతుంది, బరాబర్ పెరుగుతుంది. మేమేం చెప్తామంటే ఏం మేమేం అధికారంలోకి వచ్చింది ఏం ప్రజ రాష్ట్ర ప్రజానికానికి ఏదో సేవ చేయాలనో లేకంటే ఇంకో రకంగానో ఇంకొక రకంగానో అయితే కాదు. మేము అధికారంగా మేము అధికారంలోకి వచ్చే మా పిల్లల పుస్తులు తెచ్చి తాకట్టు పెట్టి మీకు పంచాలనా ఏమన్నా? మేము అధికారంలోకి వచ్చింది పది రూపాయలు సంపాదించుకునే దానికి కాదా అని అప్పటి రామ్ అప్పటాయన ఒక ఆయన అన్నాడు. అప్పటాయన ఒక ఆయన మా శాసనసభ్యుడే, మా పార్టీకి సంబంధించినటువంటి సభ్యుడే, ఆ వేరే ఒక ఇంటర్వ్యూలో అంటం అయితే జరిగింది. అందులో భాగంగానే ఏ వన్ గా ఉండే ఆయన అంత సంపాదించినప్పుడు ఏ టూ గా సంపాదనలో ఏ టూ గా ఉండేటువంటి మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సంపాదించడంలో పెద్ద ఏం మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. సరే, ఈ కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చి ఈ యొక్క ఎక్కడైతే భూదందాలు చేస్తుంటారో నేను మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, పూర్తిగా వినండి, దయచేసి వినండి. నేను ఏం చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం అన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత రెండు వేల ఇరవై నాలుగు దిగిపోయే నాటికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎవరైతే ప్రభుత్వ భూములు దోసుంటారో, ఎవడైతే బెదిరించి భూ కబ్జాలకు పాల్పడి ఉంటాడో, ఎవడైతే ప్రభు ఈ దీన్ని ఏమంటారు అసలు ఎటువంటి పర్మిషన్ లేకుండా ఎటువంటి పర్మిషన్ లేకుండా రెవెన్యూ భూముల్ని తోసి మీరు చెట్లు నాటుంటారో, మీరు బోర్లు వేసి ఉంటారో, మీరు ఏమి వేసున్నా ఏమి చేసినా కూడా ఈ కూటమి నాకు తెలిసినంత వరకు నాకు వేరేటువంటి ఒక ఒక మంచి అధికారి, ఒక పై ఆఫీసర్ పై అధికారి చెప్పినటువంటి విషయము. ఎందుకంటే అన్న అధికారంలో ఉన్నప్పుడు చేసినాం మేము ఈ మాదిరి తప్పులు, ఈ రోజు అటు తిరిగి ఇటు తిరిగి మాకు మాకు చుట్టుకుంటున్నాయి. అప్పటి మండల తహసీల్దారులు ఎక్కడ ఉన్నా, అప్పటి మండల తహసీల్దారులు ఎక్కడ ఉన్నా, ఆర్డీఓలు ఎక్కడ ఉన్నా వాళ్ళను మళ్ళా ఎక్కడైతే కబ్జాలు జరిగినాయి, ఎక్కడైతే ప్రభుత్వ భూములు దొబ్బినారో తప్పకుండా అదే ఏరియాకు, అదే మండలానికి, అదే డివిజన్కు వేసి ఎక్కడ అవినీతి జరిగిందనేది అతి త్వరలోనే కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి ఎక్కడైనా సరే. ఎందుకు అంటే భూ ఇప్పుడు అదేం ఎవడి న్యాయం సొమ్ము కాదు, అదేం ఎవరిది కాదు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ల్యాండ్, రెవెన్యూకి సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే ఉన్నదో దాన్ని మీరు మళ్ళా ప్రభుత్వానికే తిరిగి మీరు తీసుకోవాలా, మీరు అక్కడ బోర్డులు కూడా వేయాలని చెప్పి అయితే నేను అనుకుంటా ఉన్నా. మరి ఖచ్చితంగా వేస్తారని చెప్పి చాలా మంది కూడా అంటా ఉన్నారు. కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది, ఈ రెవెన్యూకి సంబంధించి ఎక్కడైతే లొసుగులు ఉన్నాయో, ఎక్కడైతే అవినీతి అక్రమాలకు పాల్పడి ఉన్నారో తప్పకుండా వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు అని చెప్పి కూడా నేనైతే ఆశిస్తా ఉన్నా. అదే జనాలు కూడా కోరుకుంటా ఉన్నారు, అదే మీరు చేస్తారనేది కూడా మా నమ్మకం అని చెప్పి మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మా వైసీపీ పార్టీలోనే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఒకడైతే మెయిన్ లీడర్ ఉంటాడు, వాడే దొబ్బినాడు అరవై డెబ్బై ఎకరాలు. వీళ్ళిద్దరు ఊరికే ఉన్నారు కదా వెనకలు ఉండేవాళ్ళు. మా పార్టీలో ఉండేవాళ్ళు ఏమనుకుంటారు, అరే కూటమి ప్రభుత్వం ఈ పని చేసిందంటే మనకు మంచిదిరా, ఓడికి లేకుండా పోతాడు, మనకు లేకుండా పోతాడు, ఓడి డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు, ఓడి నాశనం అయిపోతాడులే అని చెప్పి ఈ విధంగా ముందుకు పోయేటువంటి ప్రక్రియలో అయితే మా వాళ్ళు ఉన్నారని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ పెద్దిరెడ్డి గారు ఏ విధంగా కబ్జాలు చేసినారు, కబ్జాలు చేసినారా లేదంటే అది వాళ్ళ తాతల తాతల దగ్గర నుంచి కూడా కొనసాగుతూ ఉన్నదా అంటే, కొనసాగుతాం అవినీతి కాదండి, కొనసాగుతూ ఉన్నదంటే ఈ భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములు వాళ్ళ తాతగారి కాలం నుంచే వీళ్ళు చేసుకుంటా ఉన్నారా అనేది అంటున్నా నేను. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయం, మీ చిత్తూరు జిల్లా వాళ్ళు, ఈ పుంగనూరు పలమనేరు ఏరియాకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా వీడియో చూసే వాళ్ళు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకాలో ఏ విధంగా భూ కబ్జాలు రెవెన్యూకి సంబంధించి ఏ విధంగా జరిగినాయి అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. నమస్కారం.